కొట్టించిదోట.
కొట్టించితి వటానా?
కొట్టించిదోట.
కొట్టించితి.
చుద్వట.
ఓహో, ఆయమ్మ ప్రార్థన చేస్తా అన్నాడులే. ఆ.
పగుల కొట్టించుద్వట.
ఆ, పగలగొట్టించితివట.
వివాద.
నీవా ఇవాళ వివాద.
వివాద వివాద. వివాద ప్రౌఢి.
ప్రౌఢి.
గౌడ.
గౌడ.
డిండిమ భట్టు.
గౌడ. డిండిమ భట్టు.
కంచుడక్క.
భట్టు కంచుడక్క కదా.
ఉమ్. చం- చంద్రభూష.
ఢక్క.
చంద్రభూష.
చంద్రభూష.
క్రియాశక్తి.
యాశక్తి.
రాయల ఎదుట.
రాయల ఎదుట.
పాదుకొల్పితి.
వాదు కొలిపి.
ప.
సార్వభౌమ బిరుద.
ఉండు ఉండు వాదు కొల్పి వాదు కొల్పినా?
పాదుకొల్పితి.
కొల్పితి. ఉమ్.
సార్వభౌమ బిరుద.
సార్వ భౌమ.
బిరుద. ఎటుల మెప్పించిదో.
ఎటుల.
తెలుగు మార్నింగ్ క్లాస్.
ఎటుల మెప్పించదు.
నన్ను.
మెప్పించదు.
మెప్పించిదో నన్ను.
నన్ను.
నన్నింక.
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 ఉమ్.
మీద.
నన్నింక మీద.
ఇంక మీద రావు సింగ.
రావు సింగ.
మహీపాలు.
మహీపాలు.
దీవిశాలు.
మహీపాలు ధీవిశాలు.
దీవిశాలు. నిండు కొలువు.
ధీవిశాలు.
నిండు కొలువున.
నిండు కొలువున.
నుల్ నెలకొని ఉండి.
నెలుకులున నెలకొని.
యుండి. నెలకొని యుండి.
నెలకొని ఉండి.
కావలసిన పద్యాన్ని ఫోన్లో చూసుకొని
నీవు.
ఉండి నీవు.
రాసుకుంటున్న అత్తగారు.
సకల సద్గుణ.
నీవు సద్గుణ.
సకల సద్గుణ నికురంబు శారదాంబ.
సద్గుణ నికురంబు.
శారదాంబ ఓ ప్రసూనాంబ.
ఉమ్. చదువుతాను ఒకసారి చూసుకో
ఈ జ్ఞాన ప్రసూనాంబకు ప్రతిరోజు నువ్వు ఇలా చూస్తూ ఉండు తల్లి
అమ్మ, ఏమి ఇది కాదు ఇది ఒకటి రాయాలంటే అది కూడా అవసరమే చూడు రాసి చెప్తున్నా
మరి కానీ శారదాంబ అంటే కూడా జ్ఞాన ప్రసూనాంబనే కదా రెండు ఒకటేనా
ఉమ్. ఆ, కాళహస్తిలో ఉండే అమ్మవారి పేరు జ్ఞాన ప్రసన్నం పార్వతీదేవి పార్వతీదేవి జ్ఞానాన్ని ఇవ్వమని
జ్ఞాన ప్రసూనాంబ అదే
చదవండి అమ్మ ఒక్కసారి
కోరుకుంటుంది
ఆ, ఒకసారి చదువు
చదవండి చదవండి ఒకసారి
ఆ? దీనారటంకాల తీర్థమాడించితి దక్షిణాదీసు ముత్యాలశాల పలుకు తోడై ఆంధ్ర భాష మహాకావ్య నైషధకర్త సందర్భ సందర్భమునకు పగులగొట్టించితివట వివాద ప్రౌఢిత కౌ గౌడ డిండిమ భట్టు కంచుడక్క చంద్రభూషా క్రియశక్తి రాయల ఎదుట వాదుగొల్పితివి సార్వభౌమ బిరుదు ఎటుల మెప్పించెదో నన్నింక మీద రావు సింగ మహీపాలు ధీవిశాలు నిండు కొల్లున నెలకొనియుండి నీవు సద్గుణ నికరంబ శారదాంబా
సందర్భమునకు కొట్టించుదట పట్టు కంచుడక భూషక్రియాశ వాదుగొల్పి సర్వ దీనర్థాలు టంకాలతో దక్షిణాధీశుని యొక్క ముత్యాల శాలలో స్నానం చేశాను నైషధ గ్రంథాన్ని ఆవిష్కరింపజేసే సమయాన్ని గౌడ డిండిమ భట్టుతో వాదన చేసి ఓడించి ఆయన ప్రతిష్టాపూర్వమైన కంచు డక్కను పగలగొట్టించాను చంద్రభూష క్రియాశక్తి చూపించి రాయల ఎదుట సార్వభౌమ బిరుదం పొందినాను
ఉమ్, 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 చెప్పు
ఇది ఈరోజు ఓ శారదాదేవి నెక్స్ట్ ఓ శారదాదేవి ఇప్పుడు రావుసింగ మహీపాలుని నిండు కొలువున నన్ను ఎలా మప్పిస్తావో నీదే భారమని శారదాదేవి ప్రార్థించాడు శ్రీనాథుడు శ్రీనాథుడు కర్ణాటక వెళ్ళినప్పుడు తనకు నచ్చిన ఆహార పదార్థం దొరక దొరకలేదని రాజదర్శనం లభించలేదని కన్నడ రాజ్యలక్ష్మిని అధిపే అధిక్షేపించేస్తూ చేసిన పద్యము ఇది కథ
ఉమ్, ఉమ్.
శ్రీనాథ్ ఏ పద్య ఇది
ఇది శ్రీనాథుని గురించి ఈరోజు మేము మాట్లాడుకున్న సందర్భం
శ్రీనాథుని పద్య వైభవం
పద్య వైభవం కరెక్ట్.
అమ్మ ఇక్కడ చూసి చెప్పండి చెప్పండి సూర్యన్ అదే శ్రీనాథుడి.
ఆ? ఏం చెప్పాలా శ్రీనాథుని పద్య వైభవం.